అరే ఇప్పుడు పోయినా మళ్ళీ వచ్చినవేందిరా?
ఈ చుట్టాలను బతకనియర్రా, బతకనియరు.
మళ్ళీ ఏమైందిరా? ఏం జరిగిందిరా?
పాము ముంగిసకు యుద్ధం జరిగిందిరా.
పామేంది ముంగీసేంది? పామోళ్ళు ముంగిసోళ్ళు.
పారిపోయి వచ్చిన అర్థమైతలే. పాము నేను టార్జెర్రిని, మా నాన్న ముంగీస. చుట్టాలు వచ్చి పోవుడే లేటు, తుక్కు తుక్కు ఇచ్చిండు. ఆ చుట్టాల కొడుకు కా జాబ్ వచ్చిందట, ఈ చుట్టాల కొడుకు ఈ జాబ్ వచ్చిందట, నీకేది లేదు శుద్ధం వద్దు అని తుక్కు తుక్కు తిట్టిండ్రా.
అరే నాన్న ఇచ్చినందుకు బాధపడుతున్నావా? బాధపడకు.
నాన్న తిట్టినది బాధపడతలేనురా. ఆ చికెన్ కూర నేను తినేటప్పుడే తిట్టిండ్రా. అది ఇడిసే చచ్చిన చికెన్ కూర నేను పోయిందాక ఉంటుందో అయిపోతుందో.
ఏం జరిగిందో చక్కగా చెప్పాడు.
చుట్టాలు పోయిన మా అమ్మ ఫోన్ చేసి చెప్పింది కదా, నేను పోయి చికెన్ వేసుకొని తినుడికే మా నాన్న స్టార్ట్ చేసిండ్రా. ఈ చుట్టాలు కాలిపోయి ఇంట్లో మధ్య కయ్యం పెట్టిపోయారు.
ఊరిని చుట్టాలు చల్లగా ఎంత పని చేసిండ్రా.
మొన్నటికి మొన్న నిన్నటికి మొన్న మా ఇంటికి కోళ్ళు వచ్చిన అంతేరా. మా కొడుకు నల్లిరికియ్యు, మా కొడుకు నిన్నిరికియ్యు అని వచ్చిన ప్రతి ఊళ్ళకి చెప్తారా. ఒకతను వచ్చిండ్రా, మా కొడుకు నల్లిరికి అంటే ఇరికిత్తా అని చెప్పిండ్రా. మా నాన్న హ్యాపీగా ఫీల్ అవుతుండే, నేను మస్తు బాధపడుతున్నారా.
ఆయన ఇరికిస్తాంటే నీకేం బాధరా? మంచిదే కదా మరి.
వచ్చి నేను పోలీసు ఒక నాలుగు కేసుల్లో ఇరికియాలా అంటుండు. బాధపడకుంటే ఏం చెప్.
ఊరిని కథ చల్లగా
రేపటి నుంచి నువ్వు ఆ సూరజ్ గారు మా ఇంటికి రాకుండా అద్దె మీరు.
మేమేమన్నాంరా?
నువ్వేదో శారణ పని చేసి రూపాయి పని చేసినా మా ఇంటికాడ చెప్తావు. ఆ సూరజ్ గారు నర్రా పోదాం క్రికెట్ ఆడదామని చెప్తాడు. ఇద్దరు మధ్యలో నేనే మిక్సీ చేసిన పప్పులాగా పిప్పి పిప్పి అవుతున్నా. మీరు ఇద్దరు రానే రాకుండా మా ఇంటికి.
సరేరా రాము రాము గారిని ఎడగలుస్తావు మరి నువ్వు? మా ఇంటికి వస్తావా?
మా ఇంటికి నువ్వు వచ్చులేదు, మీ ఇంటికి నేను వచ్చులేదు. నేను మాట్లాడుకునేది ఏమైనా ఉంటే డైరెక్ట్ పానా చెట్టు కింద ముగ్గురం ఫోన్ చేసి కలుద్దాం, ఆన్నే మాట్లాడుకుందాం, ఆన్నే విడిపోదాం అంతే.
సరేరా, మా సొప్పు కాకుంటే ఇంకా ఓళ్ళ సొప్పు పట్టుమను మీ నాన్న.
ఉన్నోడితో దోస్తాను చేస్తేనేమో వాడు ఉన్నోడు వాడి ఎట్లా నడుస్తుంది అని అంటాడు. లేనోడితో చేస్తే ఆ లేనోడు నువ్వు కూడా అట్లనే అయిపోతావు, లేని లెక్కనే అయిపోతావు అని ఆడు సోపతి పట్టద్దు అంటాడు. లేదు మిడిల్ క్లాస్ వాళ్ళు సోపతి పట్టినావు అనుకో, ఆ గాడంతే నువ్వు కూడా గానే ఉంటావు, ఎక్కడ వేసిన గొంగడు అక్కనే ఉంటది అని ఆడు సోపతి పట్టకట్టాడు. నేను వాళ్ళ సోపతి పట్టాలరా
ఓళ్ళ సొప్పు పట్టకు మరి, ఇంటికానే ఉండు.
అంతే అవుతుంది ఇక బతుకు. బాగా స్ట్రిక్ట్ అయిపోయింది ఇలా చుట్టాలు వచ్చి నుంచి బాగా స్ట్రిక్ట్ అయిపోయింది. తుక్కు తుక్కు తిట్టిండ్రా ఆ మాటలు పోతలే సోలకి
ఉన్న రూపాయలు మరి చుట్టాలు
పోతేనే కదా తిట్టింది. చుట్టాలున్నంత వరకు ఏమనలేడు, చుట్టాలు పోయిన నుంచి స్టార్ట్ చేసిండు.
ఆవుగాని మీ నాన్నకి సుడి జాబ్ అంటే ఇష్టం రా.
మంచి ప్రశ్న అడిగిన మా నాన్నకు ప్రశాంత్కు ముళ్ళు కూర్చుందని ఫోన్ చేయి ఒకసారి, చెయ్యురా ఒకసారి తెలుస్తుంది.
ఎందుకురా? చేస్తున్న పాటు. హలో అంకుల్, ప్రశాంత్ ముళ్ళు వచ్చింది.
ఆ చెప్పురా లంగా, ఏమైంది? ఏమున్నావు?
పరిగి ముళ్ళు.
సర్కార్ జాబ్ రాకున్నా సర్కార్ పంపిణీ ముళ్ళను వచ్చలేదు ఆడికి.
ఏమున్నారా మీ నాన్న?
తెలిసిందనుకుంటా ఇప్పటికైనా. అది నా పరిస్థితి. పూర్తిగా చదువు రాని వారిని ఎట్లా చూస్తారో తెలియదు కానీ చదువు వచ్చి జాబు రాని వారిని ఒక ఫెయిల్యూర్ లెక్క చూస్తారా.
అరే నువ్వు బాధపడకరా నువ్వు.
నేనెందుకు బాధపడతారా? చదివిన వాళ్ళు బాధపడాలా? మనం తినుడు తిరుగుడు పండుడు ఇక ఇదే నాయ. నాకెందుకు బాధరా? నాకేం బాధ లేదు.
అరే ఇక వినీత్ గారికి ఐదు వేల జీతం ఉండేరా, ఇప్పుడు యాభై వేలు అయిందట. వాడు మనం అన్నట్లే వేయలేం వాడు.
ఐదు వేలక పదివేలకు మనం జాబ్ చేసేటోళ్ళం కామాయే. అవు బాధుడు చాలా పని చేస్తామంటే అది కూడా లేదా. గవర్నమెంట్ జాబా మనం అంతంత మాత్రం సదాయే. ఎటైనా దేశం పోదామంటే మనకు మనూరే సర్గమాయే. ఇక మనం ఏం చేయాలరా?
అయినా నువ్వు ఏమంటే నీకు మాట చెప్తారా?
చెప్పురా, ఎన్నో మాటలు అనంగా లేదు చెప్పంగా ఇంట చెప్పు.
అయినా మీ నాన్నకు నువ్వు మస్తు తెస్తావురా.
అవురా కరెక్ట్.
మనం నాన్నకు దీనికి ఇరుసులు లేదు అంటున్నావు.
అరే గాడిది,
ఆ నాన్నగారు
ఆ నాన్నకేరా అన్నాడు.
ఆ చెప్పరా.
నాన్నకేరా అన్నావు వర్రా, ఇప్పుడు లైవ్ లో చూసిన సట్టని పిలిచి పుడుక్కున పోయినావు.
అది అది నువ్వు ఉన్నావు అట్లా చెప్పిండ్రా, లేకుంటే పోకుంటే బెల్ట్ దెబ్బలే. అరే నువ్వు మా ఇంటికి రాకు, నేను మీ ఇంటికి రాను రా, అన్నీ కలుద్దాం.
నీకు కూడా స్టార్ట్ అయినా లోపల తిట్టు. మమ్మీ ఫోన్ చేస్తుంది. Hello mummy.
అలా ఏడున్నావురా? ఏం చేస్తున్నావు? ఇంటికి రా.
రాళ్ళ నాన్నటి
నాన్న ఇప్పుడే తిని బయట పోయిండు.
చికెన్ ఉన్నదా మరి?
ఉన్నదిరా ఉన్నది, సపరేట్ నీకోసం ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంచినా.
ఉందా?
ఉంది ఉంది, ఉంచినారా?
ఉంచినావా? సరే సరే మమ్మీ, thank you mummy.
ఆ ఓకే.
అత్తను అత్తను.
ఆ ఓకే ఓకే, జల్దీ రా.
అరే చికెన్ ఉన్నట పోతారా?
సరే పో పో.
పెట్ట బాయ్.
సరే పోరా, మళ్ళీ కలుద్దాం అన్నే. ఈ చుట్టాలు అలా కూడా వీడికి నెత్తి ఖరాబ్ చేస్తారు.